హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. నందమూరి ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంటే నందమూరి ఫ్యాన్స్ మొత్తం, నందమూరి మీన్స్ బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు మోక్షజ్ఞ సినిమా ఎప్పుడు అని. అంటే మోక్షజ్ఞ సినిమాకి మోక్షం ఎప్పుడు, ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఎందుకంటే చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు మోక్షజ్ఞ ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడు, ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడు అని. బాలకృష్ణ ఎక్కడికి వెళ్ళినా సరే ఈ విషయంలో ఆయన అయితే క్వశ్చన్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉండేది. బాలకృష్ణ వెళ్తే బాబు బాబు ఎంట్రీ ఎప్పుడు, చిన్న బాబు ఎంట్రీ ఎప్పుడు అని. అయితే మోక్షజ్ఞ ఎంట్రీ చాలా లేట్ అయింది ఇప్పటికి. ఎందుకంటే ఒక రకంగా చూసుకుంటే నందమూరి వారసులుగా జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రేజింగ్ లో ఉన్నాడు, పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు. సో కానీ అసలైన వారసుడు ఎవరు అంటే మా మోక్షజ్ఞ అన్నట్టుగా బయట బాలయ్య ఫ్యాన్స్ కానివ్వండి, బాలకృష్ణ కూడా ఇండైరెక్ట్ గా అదే చెప్పాడు. మోక్షజ్ఞ నందమూరి వారసుడు, నా వారసుడు ఎవరంటే ఆయనే అని చెప్పి చెప్పుకున్నాడు. సో తారక్ ఉన్నాడు కదా అది ఇది అని చెప్పి మాట అయితే రాలేదు. సో ఈ రకంగా మోక్షజ్ఞ ఎంట్రీ గురించి అప్పుడప్పుడు చిన్న చిన్న హింట్లు ఇస్తూ వచ్చాడు. తర్వాత ఆదిత్య 6 రీమేక్ చేస్తారు, బాలకృష్ణ డైరెక్ట్ చేస్తాడు మోక్షజ్ఞని, లేదు బోయపాటికి అప్పు చెప్తాడు, ఇలా ఇలా చాలా వచ్చాయి రూమర్స్. అది తర్వాత సంగతి. సో తాజాగా అయితే మన ప్రశాంత్ వర్మకైతే ఈ బాధ్యత అయితే అప్పచెప్పాడు. ఆల్రెడీ పాన్ ఇండియా సినిమా చేశాడు కదా తేజ్ సజ్జాతో, హనుమాన్ సినిమా చేశాడు కదా. సో ఇలా మనోడికి ఆ బాధ్యతలు అయితే అప్పచెప్పడం జరిగింది. మోక్షజ్ఞ లుక్ అయితే అద్భుతంగా ఉంది. సో చాలా చాలా హ్యాండ్సమ్ గా తయారయ్యాడు. ఎన్టీఆర్ ముందే వచ్చేసాడు, 18 ఇయర్స్కే వచ్చాడు. మోక్షజ్ఞ మనకి కాస్త లేట్ అయిందని చెప్పాలి, ఎందుకంటే 30 ఇయర్స్ దాటాయి అతనికి. సో ఎక్కడ 18 ఇయర్స్, 17 ఇయర్స్, ఎక్కడ 30 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 12-13 సంవత్సరాల తేడా ఉంది. ఎన్టీఆర్ ఈ టైంకి 30 ఇయర్స్కి వచ్చే వరకు ఒక రకంగా స్టార్ అయ్యాడని చెప్పుకోవచ్చు. సో ఇలా మోక్షజ్ఞ ఎంట్రీ లేట్ అయింది. లేట్ అయినా సరే వరుసగా హిట్లు కనుక పడితే ఎన్టీఆర్ ఫ్యాన్స్, మన బాలయ్య ఫ్యాన్స్ కనుక ఓన్ చేసుకొని మనోడు టాలెంట్ కనుక చూపిస్తే మోక్షజ్ఞ చాలా తక్కువ టైంలోనే స్టార్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అది అతని నటన కానివ్వండి, ఆయన బట్టి ఉంటది. సో ఫీచర్స్ పరంగా అయితే హీరో మెటీరియల్ లాగా కనిపిస్తున్నాడు. ఆ పోస్టర్ రిలీజ్ చేశారు. సో గతంలో చాలా బొద్దుగా ఉన్న మోక్షజ్ఞకి ఇప్పుడు తాజాగా రిలీజ్ చేస్తున్న పోస్టర్స్ లో మోక్షజ్ఞకి చాలా తేడా ఉంది. సో ఇది పక్కన పెడితే ఈ సినిమా అసలు స్టార్ట్ అయిందా? సినిమా మీద చాలా రకాల రూమర్స్ అయితే వస్తున్నాయి. ప్రశాంత్ వర్మ సినిమా ఆగిపోయిందని, మోక్షజ్ఞని ప్రశాంత్ వర్మ లాంచ్ చేయట్లేదు టాలీవుడ్ లో అని, ఈ సినిమాలో కొన్ని కొన్ని ఏమంటారు కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చినాయని, బాలయ్యతో ప్రశాంత్ వర్మకి పడలేదని, సో రెమ్యునరేషన్ విషయంలో తేడా వచ్చిందని, లేదా కథ విషయంలో అనవసరంగా వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారని, ఇట్లా రకరకాల రకరకాల రూమర్స్ అయితే ఇండస్ట్రీలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. సో ఆడియన్స్ రకరకాలుగా చెప్పుకుంటున్నారు. చిన్న విషయాన్ని పెద్ద విషయంగా చెప్పుకోవచ్చు, లేదా అసలు లేని విషయంలో ఒక పుకారు పుట్టించవచ్చు, లేకుంటే ఉన్న విషయాన్నే మాట్లాడుకోవచ్చు. సో ఏది కరెక్ట్ అనే విషయం అయితే తెలీదు, అఫీషియల్ గా వాళ్ళు అనౌన్స్ చేయలేదు. సో ప్రశాంత్ వర్మ సినిమా ఆగిపోయింది అని అయితే చెప్పలేదు. సో ఇప్పటివరకు అయితే మోక్షజ్ఞాన్ని లాంచ్ చేసేది ప్రశాంత్ వర్మ అని గతంలో వచ్చిన న్యూస్, వాళ్ళు అఫీషియల్ గా ప్రకటించిన న్యూస్ మాత్రమే ఉంది. సో ఇంకో విషయం ఏంటంటే బాలయ్య చిన్న కూతురు తేజస్వి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారని. అయితే ఈ మధ్య అసలు షూటింగ్ ఆగిపోయింది, షూటింగ్కి వెళ్ళట్లేదు అని అంటే బాలకృష్ణ ఒక సందర్భంలో చెప్పారు, మా వాడికి హెల్త్ బాగాలేదు, జ్వరం వస్తుంది, అందుకే ఆగిపోయాడు, షూటింగ్ కొంచెం బ్రేక్ ఇచ్చామని చెప్పిన తర్వాత అందరికీ ఒక డౌట్ అయితే వచ్చింది, నిజంగానైనా రూమర్స్ లో నిజం ఉందా, నిజంగా ఆపేశారా, అంటే ఏదో హెల్త్ బాగాలేకపోతే ఇంత పర్టికులర్ గా చెప్పాల్సిన అవసరం ఏంటి, ఇలా రకరకాల రూమర్స్ అయితే వచ్చినాయి. సో ఏది ఏమైనా సరే మోక్షజ్ఞ బాబు ఎప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తాడు, షూటింగ్ ఎంతవరకు వచ్చింది, మాకు అప్డేట్ ఇయ్యండ్రా మొర్రో అని చెప్పి నందమూరి ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇవే కామెంట్స్, ఎక్కడ బాబు, ఎక్కడ నిజంగా జరుగుతుందా షూటింగ్ ఏంటనేది. ఇంకొకటి మోక్షజ్ఞకి ఆల్రెడీ ఎన్టీఆర్ సపోర్ట్ చేశాడు, ఎంట్రీకి సంబంధించి ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ ట్వీట్ చేశారు. ఇలా మా సైడ్ నుంచి ఓకే మా ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తారు, మా బాబు మోక్షజ్ఞ బాబు అన్నట్టుగా ఒక సందేశం అయితే ఇండైరెక్ట్ గా ఎన్టీఆర్ అయితే ఇవ్వడం జరిగింది. సో అసలు ఈ సినిమా ఉంటుందా? ఇంకొక షాకింగ్ ఏంటంటే ఫస్ట్ లో వినిపించింది బాలకృష్ణనే డైరెక్ట్ చేస్తాడు, మోక్షజ్ఞని బాలకృష్ణనే లాంచ్ చేయబోతున్నాడు, కథ కూడా రెడీగా ఉంది, మనోడు సెట్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి ఉంది. సో అది ఇప్పుడు మళ్ళీ బయటికి తీస్తున్నారు. ఏంటంటే ప్రశాంత్ వర్మని ఆపేశాడు డైరెక్టర్ గా, సో బాలయ్య బాబే రంగంలో దిగుతున్నాడు, డైరెక్ట్ చేయబోతున్నారు, అది కూడా ఆదిత్య 999 అని చెప్పి, ఆదిత్య 369 సినిమాకి సీక్వెల్ చేయబోతున్నారు అని చెప్పి. సో ఈ విషయంలో చాలా మంది రకరకాల కామెంట్లు చేస్తున్నారు, ఇది నిజమైతే ఎందుకు అబ్బా ప్రయోగం, లాంచింగ్ సినిమాని ఇట్లా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉంది, స్టార్ కావాల్సిన అబ్బాయి, చాలా ఫ్యూచర్ ఉంది, సో ప్రయోగాలన్నీ అతని మీద ఎందుకు చేస్తారు, ఇలా రకరకాల కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. మంచి డైరెక్టర్ మోక్షజ్ఞకి మంచి డైరెక్టర్ లాంచ్ చేయాలని చెప్పి బాలయ్య ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. ప్రశాంత్ వర్మ చేస్తే చేయనివ్వండి, ప్రయోగాలు అయితే చేయొద్దంటూ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు ఒక రకంగా. సో ఇప్పుడైతే పెద్ద చర్చ అయితే జరుగుతుంది టాలీవుడ్ లో, మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడు, నిజంగానే ప్రశాంత్ వర్మ లాంచ్ చేస్తున్నాడా మోక్షజ్ఞని, లేకపోతే ఇది ఆగిపోయిందా ప్రాజెక్టు, ఇంకా ముందు ముందు ఇంకేదన్నా స్టెప్స్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా, లేకపోతే డైరెక్టర్ని మార్చే అవకాశం ఉందా, కథ మారుస్తారా, బాలయ్య డైరెక్ట్ చేస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మోక్షజ్ఞ సినిమాకి మోక్షం ఎప్పుడు అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. సో మోక్షజ్ఞ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఎన్టీఆర్ ని ఖచ్చితంగా దాటి స్టార్డమ్ సాధించగలుగుతాడా, ఎన్టీఆర్ కి సమానంగా, జూనియర్ ఎన్టీఆర్ కి సమానంగా నందమూరి వారసుడు అనిపించుకునే సత్తా మోక్షజ్ఞలో ఉందని మీరు భావిస్తున్నారా? ఇన్ని రోజులు మోక్షజ్ఞకి సంబంధించిన న్యూస్ విన్నారు, అతను చూశారు కదా, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇటువంటి అప్డేట్స్ కోసం అయితే చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.